హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ జామ్ని ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా ఉంటుంది. వీటిని రోజు తినడం వల్ల హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ సి విటమిన్ కలిగిన ఈ ఉసిరికాయలు రోజు పిల్లలకి పెట్టడం వలన రోగనిరోధకశక్తి పెంచుతుందండి. వీటిని మనం చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా జామ్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ముందుగా ఉసిరికాయలని తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏ దాంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో కొలత ప్రకారంగా తీసుకోండి. నేనైతే 4 కప్పుల ఉసిరికాయలకి 2 కప్పుల పంచదారని వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ అయితే చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీకి తగ్గట్టు పంచదారని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఉసిరికాయల్లో మనం వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి. మనం జస్ట్ ఇలా మిక్స్ చేసుకొని కొద్దిసేపు వదిలేస్తే ఉసిరికాయల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటాయి. మనము పంచదారకి బదులు బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు అండి. బెల్లం కూడా చాలా హెల్త్కి మంచిది కదా. సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ బెల్లంతో కూడా చేసేసుకోవచ్చు. మనకి క్వాంటిటీ కూడా సేమ్ అండి. ఎలా అయితే పంచదార యాడ్ చేసుకున్నామో అలాగే బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, కొద్దిసేపటికి వాటర్ అన్ని బయటకు వచ్చేసాయి. ఉసిరికాయలు కూడా కొద్ది కొద్దిగా రంగు అనేది మారిపోతూ ఉంటాయి. వీటిని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని చక్కగా ఉడకనిద్దాం. చూడండి, ఇలా ఉడికే కొద్దీ ఉసిరికాయలు అనేది సాఫ్ట్గా తయారైపోతూ ఉంటాయండి. ఇంకొంచెం దగ్గర పడినిచ్చి తీగపాకం వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తీగపాకం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ తగ్గట్టు తీగపాకం అనేది వచ్చేసాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ నీరుగా అనిపిస్తుంది కదా, మనం ఆరిపోయాక ఆ నీరు అనేది ఏమి ఉండదండి, జస్ట్ మనకి చిక్కపడిపోతుంది. చూడండి, ఇలా ఉన్న వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిసేపు చల్లారనిస్తే ఇలా తయారైపోతుందండి. నీరు అస్సలు ఉండదు. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి వీటిని మనం ఇలా ప్రిజర్వ్ చేసేసుకుంటే 2 నెలల పాటు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు కూడా ఉంటుంది. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.